ఈ అలివేని నోట వచయించడు ఒక్కొక్క మాట, ఈ అలివేని నోట వచయించడు ఒక్కొక్క మాట, ఒక్క వజ్రాయుధమై ఒక్క వజ్రాయుధమై పెగల్చెడు సీతాకృతిగాంచిన నాదు మానసంబు. యమ మాట పొందికయు యమ మాట పొందికయు ఎల్గుదిరుంగను దంతమెల్లా. నేను రాదుగాని స్వహించడు స్వహించడు చంద్రమ అని నేనరాదు కాని అది ఎనుగాక ఎక్కాంత కష్టోదంతం బెల్ల మంద భాగ్యుండనకు నాకే తెగిలి వచ్చుచున్నది. చనిపోయిన వీడు మాలో చిచి నా పాడు తలంపునికి ఇట్టు ద్రోహపడమన్నది. నాయనా, నీకు అమంగళము ప్రతిహతమా కాకయ్యా, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగకాకయ్యా. ఏమిది వీడెవ్వండైనా నాకేమి, నా విధి ఎందుకు నేను ఒక విధముగా ప్రవర్తించరాదు కదా. మానిని, ఊహ మానిని,
అయ్యా, అయ్యా,
నీ వ్యవ్వతమైన మాకేమి కాని నా ఆజ్ఞ లేకుండా ఈ కాటికి శవమెట్లు తెచ్చితివి.
అయ్యా, శవదహనమునకు కూడా ఒకరు ఆజ్ఞ కావాలి అనా?
ఆ ఎరుగవా? ఎవ్వరు కాని ఎవ్వరు కాని దహింపవలసిన శవమును తెచ్చి ముందు మాకు చూపి చెల్లించవలసిన సుంకము చెల్లించిన గాని దహన కార్యం ఉపక్రమింపను. నీవు బలు తెగుదానే ఉన్నావు. అలా పద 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 ఇప్పుడైనా తెరవా తడవయ్యను మాకు ఏలని చదవు నీ కుమారుని కళ్యాణ
అయ్యో అయ్యో, ఇప్పుడు కూడా ఎంత పరాభం జరుగుతున్నది ప్రాణం.
అంతదనకపోవా సోలినైనంతల గోయిక యూరకుందునా ముదిదపగానున్న బ్రతికిపోయితివిక తులంగు మిచ్చుట.
ఓ దయామయ్య, ఎరుగక చేసిన అపరాధమును వర్ణింపమయ్యా. విప్రుని అంటే ఊడుగము చేసుకున్నాను గాని గ్రాసవాసంపల జరగని నిర్భేదరాలనయ్యా. నేనే మూలమున కాటు సుంకము చెల్లింపగలనయ్యా.
మానిని,
అయ్యా
నీవు పేదరాలవైన మాకేమి, భాగ్యవంతురాలవైన మాకేమి, మాకు రావలసిన సుంకమ కంటే మేము ఇక్కడ ఉపేక్షింపము. మాట ఒకటి, పిండమ్ము తుండులొమ్ములు ఒక పాతయ నాకిచ్చిన కానీ నేను ఈ శవమును దహింపనేను.
అయ్యా
నన్ను కఠినాత్మనుడు ఎంచిన సరి కులధర్మము వీటంబుచ్చి కులధర్మము వీటంబుచ్చి ఈ రీతిని కాటికా పరితనము చే జీవించు ఈ చండాల దాసునికి కరుణ హరపద పూజకు తొలగి హరపద పూజకు తొలగి హంచద కుల్చి కులాభిమానమున్ సరగుణ వెచ్చమిట్టి హరిచందన కీర్తుల వీటముచ్చి దుష్కరమగు బొల్లగాటి కధికారము వచ్చిన దుష్టబుద్ధికి కరుణతలం భయకని నీ
అయ్యా, ఎవరైనానేమయ్యా దీనరక్షణము తప్పు కాదు కదా.
చెప్పకము.
అకటకట అకటకట ఎంతటి కాని కాలం సంభవించినది. విశ్వస్వంబరా చక్రమణకల్లా ఏక చత్రాది పక్షమును వహించి చక్రవర్తి కుమారుడవే చక్రవర్తి కుమారుడవే కడకి కడక చేరిన నేలకైనా నోచుకొనలేకపోయింది. కొడుకు, నే ప్రారబ్ధమును నేనెంతను విలిపించును నాయనా, నేనేమని చింతించును, నేనేమని చింతించు.
ఓ మానిని, నీ ఉదంతం కడునద్భుతముగా ఉన్నది.
అయ్యా
చనిపోయిన వీడు రాజకుమారుడైనట్లు నీ ఏడ్పు వలన తెలియవచ్చుతున్నది. నిజముగా నీవు రాచదేవేరివైనచో మాకు రావలసిన సుంకము నీకడ లేకుండా నేనిది బొత్తిగా నమ్మను.
అయ్యా అయ్యా, కాలవయ పరక్షమున ఉత్తమ పదవిని బాసి నేనిప్పుడు శరీరం మాత్రమే విభువనై ఉన్నానని ఇదివరకే విన్నవించుకుంటాను కదయ్యా.
నీ
మీకేలా రాదుదయ్యా?
నీకిప్పుడున్న విభవము శరీరం మాత్రమే కాదు, బాగా ఆలోచించుకొనుము.
ఆలోచించుకొనుకు నా వద్ద ఏమున్నదయ్యా?
నిజముగా ఏమీ లేదా?
నా వద్ద ఏమీనో లేదయ్యా,
నిజముగా ఏమీ లేదా?
ఏమీనో లేదయ్యా.
నాకు కనిపించుచున్నది తను లేదనుచున్నది నా భ్రమయా నిజమా? నిజముగా నీ వద్దన ఏమీ లేదా?
అయ్యా,
బాల సూర్య ప్రభా కలితంబై వెలుగొందుచున్నది, దానినే ఏ వెలకైనంతగా నమ్మే.
తెగ నమ్ముకున్నట్టుకు నా వద్ద ఏమున్నదయ్యా?
ఆ నిజముగా ఏమీ లేదా?
నా వద్ద ఏమీనో లేదయ్యా.
దళము పయదలో నడంగియు సముద్రకాంతు నీరండలను మలయం బంధించలేరు వదీయ వెలసీమ బాల సూర్య ప్రభా కలితంబై వెలుగొందుచున్నది. అది మాంగళ్యంబు కావాలు, అది మాంగళ్యంబు కావాలు, అది మాంగళ్యంబు కావాలు, దానినే ఏ వెలకైనంతగా నమ్మే నీ సుతునకై వెచ్చించినను వెచ్చించినను చెల్లదే.
అకటకట అకటకట రెండవ సురజ్యేష్ఠునికి వశిష్ఠ మహర్షి ప్రభావం చే, రెండవ సురజ్యేష్ఠునికి వశిష్ఠ మహర్షి ప్రభావం చే నా పతికినద కన్యలకు గోచరంబగాని, నా పతికినద కన్యలకు గోచరంబగాని నా మంగళసూత్రం, నా మంగళసూత్రక చండ కాదు కాదు కాదు, ఇతడు చండాలుడు కాదు, ఇతడు చండాలుడు కాదు. నా పతి, నా పతి హరిశ్చంద్ర చక్రవర్తి, నా పతి హరిశ్చంద్ర చక్రవర్తి. స్వామి స్వామి, నీ మందు భాగ్యరాలకు చంద్రమతినయ్యా, చంద్రమతినయ్యా. మన వంశాంకరంబు, మన వంశాంకరంబుకు మన లోహితాస్యుడు ఈ గులకరాలపై ఎట్ల పండుకొనుచున్నాడు. ఒక్కసారి చూడు స్వామి, ఒక్కసారి చూడు స్వామి. నాథా,
అయ్యా అయ్యా నీకు అప్పుడే నూరేళ్ళు చల్లినవే అయ్యా, అయ్యా.
నాథ, మన కుమారుడు దహన విధి ఏదైనా ఉపాయం ఉన్నచో పరిశీలింపుడు స్వామి.
దేవి, కిందు నాకు రావాల్సిన పిండాశ్రమ దక్క వేరుండు లేదు దేవి. మా స్వామికి వెలిసిన మాడయు పాతయు సంపాదించుకుని రమ్ము, శీఘ్రముగా పోయి రమ్ము. అంతదనక కుర్రవాని కలేబరమున జాగ్రత్తగా చూసుకుని.